అచ్చెన్నాయుడు తీసుకోవాలి, తీసుకోవాలి,
మంత్రి అచ్చెన్నాయుడు అధికారులపై చర్యలు తీసుకోవాలి.
అచ్చెన్నాయుడు తీసుకోవాలి, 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 తీసుకోవాలి.
మంత్రి అచ్చెన్నాయుడు అధికారులపై చర్యలు తీసుకోవాలి.
అధికారులు
రైతులకి ఇవ్వాల్సిన ఎరువులు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వడం లేదు.
రైతులకు ఇవ్వాల్సిన ఎరువులు ఇవ్వాలి.
మాకు ఎరువులు ఇవ్వడం లేదు.
రైతులకు అన్యాయం చేసిన అధికారులపై సస్పెండ్ చేయాలి, చేయాలి.
రైతులకు అన్యాయం చేస్తారు. తీసుకోవాలి, తీసుకోవాలి.
వ్యవసాయ రంగానికి ప్రభుత్వాలు ఆదుకుంటామని ఎంత ప్రయత్నం చేసినా సరే అధికారులు అయితే వ్యవసాయ రంగానికి తూట్లు పొడుస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఏదైతే వ్యవసాయ రంగానికి రైతులు ఇప్పుడు పంట పండించేందుకు యూరియా బస్తాలు కానీ ఇంకా డిఏపి బస్తాల కోసం అయితే ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల వద్ద పడిగాపులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం శ్రీకాకుళం జిల్లా అయినటువంటి మంత్రి నియోజకవర్గంలో అయితే ఉన్నాము. వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో అయితే అధికారులు అయితే రైతులకు అలసత్వం ప్రదర్శిస్తున్నారంటూ కూడా వీళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసలు ఇక్కడ రైతులు ఎందుకు అలసత్వం, అధికారులు అలసత్వం ఎందుకు ప్రదర్శిస్తున్నారు, అసలు రైతులు ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ గురుగారు నమస్తే. ఏంటి ఇవాళ మీకు జరిగినటువంటి అన్యాయం ఏంటి, ఎందుకు మీరు అధికారుల పైన మీరు మండిపడుతున్నారు?
అయ్యా, 3 రోజుల నుంచి ఒక బస్తా కోసమైన కక్కుర్తి పడి 3 రోజులు బట్టి తిరుగుతున్నాం సార్. తిరుగుతున్నప్పుడు కూడాను గడికి ఒక మాట, గంటకు ఒక మాట, మనిషి ఒక మాట చెప్తూ తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఇప్పుడు కూడాను మీరు ఏటి చేసుకుంటూ చేసుకునే టైపులో మాట్లాడుతున్నారు సార్. ఇప్పటికే పొద్దున్న నుంచి కాసున్నాం, అన్నము ఏటి లేకుండా. అలాగప్పుడు కూడా వాళ్ళ కనికరం లేకుండా ఇక్కడ నుంచి ఉన్నటువంటి చేసినటువంటి ఉద్యోగి ఇక్కడ తప్పించుకుంటూ వెళ్ళిపోయాడు బయటికి. ఇక్కడ మాకు వేరే దిక్కు లేక, మాకెవరు ఒక విధమైనటువంటి సహకారం లేక ఇలాగ మేము ఇలాగ నిరాశ్రయి ఉన్నాం బాబు.
దేనికోసం మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి? వాళ్ళని అడిగితే ఏమంటున్నారు?
అదే మేము వచ్చేది యూరియా కోసం వచ్చాం బాబు. వచ్చినప్పుడు గ్రూపులో ఏమన్నారంటే అందరూ వచ్చేయండి, 1 బేల్ తీసుకురండి, మీరు మీ ఎరువు మీరు పట్టుకురండి అని చెప్పాడు సార్. చెప్పినప్పుడు కూడాను ఇక్కడ ఈ రోజు వచ్చేసరికి స్టాక్ లేదని ముందు అన్నాడు, తర్వాత ఇస్తానన్నాడు. ఇచ్చిన తర్వాత సాయంత్రం రమ్మంటున్నాడు. అక్కడ కూడా మేము మా దగ్గరికి వెళ్ళి చూసరికి స్టాక్ బోల్డ్ ఉంది సార్. ఎందుకు ఇవ్వడం లేదు మాకు అర్థం కావడం లేదు. ఉన్నోడికి ఉన్నట్టు లేనోడు లేనట్టు ఒక తేడాతో చూస్తున్నాడు ఈయన. అందుకు తగిన న్యాయం చేస్తారని మేము మీకోసం మనవి చేసుకుంటున్నాం.
ఇప్పుడు రైతులకి ఇంత మొత్తంలో ఇవ్వాలనే ప్రతిపాదన ఉంటుంది. అంటే ప్రతి రైతుకి యూరియా బస్తా అందాలనేది ప్రభుత్వం తాలూకు ధ్యేయం.
అవును సార్,
అయితే అంటే రైతులకు ఒక్కొక్క రైతుకి ఎకరానికి ఎంత అనేది ఒక పద్ధతి అయితే ఉంది.
ఆయన లేదు,
మరి దీని ప్రకారం ఇస్తున్నారా లేదా? ఇక్కడ
ఇవ్వడం లేదు బాబు. ఎందుకంటే వాడు అతను చుట్టాలకు చుట్టాలాగా, చుట్టం కానిటువంటి చుట్టంలాగా, మనిషికి ఆ ఫ్రెండ్షిప్ ఉంటే ఫ్రెండ్షిప్ ఒకలాగా, లేని లేనిలాగా. ఇది కూడా 3 రోజులు బట్టి తిరుగుతున్నాం బాబు. తిరిగినప్పుడు కూడా ఒక బస్తా కూడా మాకు ఇవ్వలేదు. మా పరిస్థితి ఏంటి మరి? మాకు హక్కు లేదా, అడిగే హక్కు లేదా? అందుకు మా బాధ మీకు చెప్పుకుంటున్నాం సార్.
ప్రస్తుతానికి ఒక మహిళా రైతు కూడా ఉన్నారు, ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకు ఈరోజు మీరు ఇక్కడ అయోధ్యపురంలో పడిగాపులు పడుతున్నారు? మీరు
గుండకని వచ్చినాము. గుండకని వస్తే మరి ఇప్పుడు ఏమో రేపు రా వాళ్ళు గుండ లేదు అని ఇచ్చినారు. అని ఇస్తే సరే రేపు అని నిన్న వచ్చినాము. నిన్న వస్తే మీటింగ్ అని వెళ్ళిపోయారు. ఇప్పుడేమో గుండ నేను ఇవ్వనని టాక్ ఉన్నది, గుండ ఇవ్వను, మరి మీరు వెళ్ళిపోయండి, నేను కౌరిస్తాను, మీరు వస్తారు కానీ ఇవ్వమని అన్నారు. మాకు కావాలని మేము అంటాను, టాక్ ఏమి ఇయ్యను, అవి మాకు ఇచ్చేయండి అని అంటాను మేము.
అంటే స్టాక్ లేదేమో, ఉందా లేదా?
ఉన్నది ఉన్నది, ఫోటో కాపీ తీసుకున్నారు, గుండ ఉన్నది. ఎవరు అవి అయిపోయినాయి.
ఇప్పుడే చూసామని
ఆన్లైన్ దొంగతనం రాశారు, చిప్పులు కూడా బన్నాడు వెళ్ళిపోయినాయి. మాకేవకంటున్నారు. ఒకేసారి 10 బస్తాలు, 20 బస్తాలు, 8 బస్తాలు, 6 బస్తాలు, ఎక్కడ ఉన్న వాళ్ళకి 6 లేని వాడికి లేదు అని చేసినారు.
నేను అడగలేదు.
ఉండవలసిన లైన్ మీద పెడితే మీరు వెళ్ళిపోయండి.
స్టాక్ స్టాక్ బాబు
అదిగో టాక్ ఉన్నది చూడండి. ఇప్పుడు ఈ బస్తాలు ఉన్నవి మేము అడుగుతామని అతను వెళ్ళిపోండు డ్యూటీ మానుకొని. మా తోలు సంగతి ఏంటి? గుండ కూడా దొరకడం లేదు చెక్కల్లా.
అయితే ఇంకా ఇంకొంతమంది రైతులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి మీకు అతనికి డిస్కషన్ ఏంటి అసలు ఎందుకు?
డిస్కషన్ లేదు.
సార్ ఇప్పుడు మేము 3 రోజుల నుంచి తిరుగుతున్నాం. అంటే ఆయన ఏంటంటే మొన్న వస్తే శనివారం ఇస్తామన్నారు, ఈ రోజు వస్తే శనివారం, ఈ రోజు వస్తే సోమవారం ఇస్తామంటున్నారు. ఇంకా గోడాంలో అయితే స్టాక్ ఉంది. కనీసం ఎందుకు ఇవ్వడం లేదని, ఎందుకు ఇవ్వడం లేదు, స్టాక్ ఉండి కూడా ఎందుకు ఇవ్వడం లేదని అడిగాం. అడగడం మాకు హక్కు ఉంది, సచివాలయం పరిధి కనుక మాకు హక్కు ఉంది. బయట వాళ్ళకి అమ్ముకొని మొన్న గత లక్షవారం అందరికి ఇస్తామని పిలిపించి లైన్లో మా అమ్మగారు ఉండేరు. ఉంటే మా అమ్మగారి వెనక్కే ఉంది కానీ ముందు నున్న వాళ్ళు 10 మంది 20 మంది వెళ్ళి ఒక్కసారిగా మోకడిగా వెళ్ళి 10 బస్తాలు 20 బస్తాలు తెచ్చి ఇలా ఆటోలకు లోడ్ చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏమంటున్నారు, మీకు నేను 3 1 బిల్ తెచ్చాను, మీకు అర బస్తా వస్తుంది అని అంటాను.
ఇక్కడ ఉన్న అతను అంటారు.
మరి ఆ రోజు 10 మంది 20 మందికి ఇచ్చిన్నాడు, అప్పుడు ఈ 1 బిల్తో సంబంధం లేదా? అంటే ఎలాంటి నిర్లక్ష్యం అంటే ఈ మంత్రి, ఈ వ్యవసాయ మంత్రి నియోజకవర్గమే, ఎవరికైనా రైతులకి ఎరువు అనేది ఇబ్బంది ఉండకూడదు. కనుక అటువంటిది తక్షణమే ఆయనకి చందా చేరాలని నేను కోరుకుంటున్నాను.
అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక ఎరువులు పక్కదారి పడుతున్నాయి అంటూ కూడా విమర్శిస్తున్నారు. అసలు ఎరువులు నిజంగా పక్కదారి పట్టిస్తున్నారు ఇక్కడ?
యాక్చువల్గా 1B ప్రకారం ఇవ్వాలి. అక్కడ ఉన్న స్టాక్ 1B సరిపోతాయి, కానీ వాళ్ళు 1Bకి మించి ఇస్తున్నారు. అందుకే ఎరువులని స్టాక్ లేవంత స్టాక్ ఉండి కూడా తీసుకెళ్ళి సైడ్ నుంచి చేస్తారు అనమాట. అధికారులు అడిగితే రేపు రండి ఎల్లుండి రండి అలా తిప్పిస్తారు. ఇలా తిప్పించడం వల్ల ఏంటంటే వాళ్ళు మరి తిరిగి రారని. కానీ మనం బయట తీసుకుంటే బయట దొరకట్లేదు. బయట దొరకక ప్రభుత్వం ఆ సచివాలయంకి ఇస్తే సచివాలయం అధికారులు ఏంటంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ మీద కొంచెం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట.
ఇదే మంత్రి అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గం ఇది. మరి మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో మంత్రికి మీరు ఎటువంటి నివేదన చేయాలనుకుంటున్నారు?
మంత్రి గారు ఏంటంటే సచివాలయం వ్యవస్థను ఒకసారి పరిశీలించాలని కోరుకుంటున్నాను. రైతుల గురించి విచారణ చేసి బాధలను తెలుసుకొని సచివాలయం పైన కొంచెం నిఘా అనేది ఉంచాలి. ఏం చేస్తాను, ఎలా చేస్తా, ఉన్నారా లేరా అని చూడాలి. ఇప్పుడు కూడా వారు లేరనమాట. ఏ వరకు కలుస్తాను వెళ్ళిపోయారు. మరి ఎన్ని గంటలకు వస్తే ఎప్పుడు వస్తారో తెలియదు. మేము మార్నింగ్ 9 నుంచి ఇక్కడ ఉన్నాం. కనీసం మాకు రిపోర్ట్ కూడా ఇవ్వట్లేదు ఇలా ఉంది పరిస్థితి అని. వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నారు సార్. మాకు ఇక్కడ పెద్దవాళ్ళు ముసలి కూడా ఉన్నారనమాట. వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా సిచ్యువేషన్ అనేది. మన కాలం ఇంకా పెరిగిపోతుంది కొద్ది మరి గుండె లేట్ అయిన కొద్ది మరి ఆకులు ఎండిపోతాయి కదా సార్. వాళ్ళు కూడా ఆలోచించాలన్నమాట. అదే సార్.
అదే అయితే మంత్రి నియోజకవర్గంలో అయితే వ్యవసాయానికి అయితే రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారని మనం ఇక్కడైతే పరిస్థితి అయితే చూసుకుంటే తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి వన్ బిల్ తీసుకొచ్చి ఎరువుల కోసం అయితే వేచి ఉన్నా సరే అధికారులు అయితే అలసత్వం ప్రదర్శిస్తున్నారంటే అయితే మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు మనం అయోధ్యపురం సచివాలయ పరిధిలో అయితే మనం చూసుకోవచ్చు. సుమారు 3 రోజుల నుంచి ఇదే పరిస్థితిగా రైతులను అయితే తిప్పిస్తున్నారు తప్పితే స్టాక్ ఉన్నప్పటికీ కూడా రైతులను ఎందుకు తిప్పిస్తున్నారంటూ ఆయన అయితే వాళ్ళైతే ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది మంత్రి గారికి వరకు చేరి అసలు ఈ ఎరువులు అనేది వీళ్ళు అమ్ముకుంటున్నారు అనేది ప్రధానంగా వీళ్ళు ఆరోపిస్తున్నటువంటి అంశం అయితే. ఎందుకంటే ఇక్కడ స్టాక్ ఉన్నప్పటికీ ఎందుకు ఇవ్వట్లేదు, అసలు ఇవ్వాల్సినటువంటి రీతిలో ఇవ్వకుండా అదనంగా కూడా చాలా మందికి ఇచ్చేశారు అంటూ కూడా వీళ్ళు ఇంకొక అంశాన్ని అయితే లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే చూసుకోవచ్చు. ఏది ఏమైనా కానీ వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో అయితే రైతుల పరిస్థితి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వర్ణనాతీతంగా ఉంది. ఎరువులు ఉన్నా సరే అధికారులు అయితే నిర్లక్ష్య ధోరణితో ఇవ్వట్లేదంటూ కూడా వీళ్ళు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. So signing off Rowthula TV.